నమస్తే, welcome to Warangal Darshan. ఇప్పుడైతే మనం ఉన్నామండి warangalలోని బొల్లికుంట క్రాస్ దాటిన తర్వాత ఇక్కడైతే పున్నెల్ క్రాస్ వస్తుందండి. ఇక్కడైతే మనకు swimming pool గ్రాండ్ ఓపెనింగ్ ఉంది. ఆ విశేషాలు ఏంటో తెలుసుకుందాం రండి. ఇప్పుడైతే మనము పున్నెల్ క్రాస్లోని ఖమ్మం హైవే రోడ్ దగ్గరలో ఉన్న ధరణి కూడా లేఅవుట్ దగ్గర ఉన్నామండి. ఇక్కడైతే గ్రాండ్గా swimming pool ఓపెనింగ్ ఉంది. ఆ విశేషాలు ఏంటో తెలుసుకుందాం రండి. నమస్తే సార్, మీ పేరు?
చాంద్ పాషా.
ముందుగా మీకు కంగ్రాచులేషన్స్ అండి swimming pool opening.
Thank you, thank you madam, thank you.
Sir, యాక్చువల్గా ఇక్కడ ఈ ప్లేస్లో ఈ ధరణి లేఅవుట్లో ఈ swimming pool కట్టాలన్న ఆలోచన ఎలా వచ్చింది సార్?
ఆలోచన అంటే అందరికీ అవైలబుల్ కంఫర్టబుల్గా ఉండాలి, అందరు స్విమ్మింగ్ నేర్చుకోవాలి, వాకర్స్ కానీ షుగర్ పేషెంట్స్ కానీ వాళ్ళందరికీ కంఫర్ట్ ఉంటుందని, దగ్గరలో ఉన్నదని, సిటీకి 10 కిలోమీటర్లలోనే ఉన్నదని ఆ ఆలోచనతో పెట్టడం జరిగింది మేడం.
అంటే దీనికి ఏమైనా స్ట్రగుల్స్ చేశారా సార్? స్ట్రగుల్స్ అయ్యారని?
అట్లాంటిది ఏం లేదు, మొత్తం మా అన్న ఆశీర్వాదం ద్వారా, మా అశోక్ అన్న, మా అశోకేష్ అన్న గారి ఆశీర్వాదం వల్ల అందరితోని సహకారంతో పెట్టడం జరిగింది. ఎందుకంటే public స్విమ్మింగ్ అనేది కంపల్సరీ అనే ఆలోచనతో పెట్టడం జరిగింది, అంతే, వేరే ఉద్దేశం ఏం లేదు.
అంటే చిన్నవాళ్ళు పెద్దవాళ్ళకి అందరికీ అవైలబుల్గా ఉందా సార్?
చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు. అవును మేడం, అవును.
నమస్తే సార్.
చెప్పండి.
సార్, మీ పేరు సార్?
కేశవరెడ్డి.
సార్, ఇది swimming pool అనేది ఎంత మెజర్మెంట్స్, అంటే పిల్లలకు కానీ పెద్దలకు కానీ మెజర్మెంట్స్ ఎలా ఉన్నాయి సార్?
పిల్లలు అంటే దాదాపుగా 5 సంవత్సరాల పిల్లలు కూడా ఇక్కడ swimming pool చేసేదానికి కూడా మంచి అవకాశం ఉన్నది. దానికి కూడా ప్రత్యేకంగా దాని పక్కకు 2.5 ఫీట్ల హైటు ఒకటి చేయడం జరిగింది. అదేవిధంగా లేడీస్ వస్తే కూడా వాళ్ళు swimming pool చేసుకుంటూ వాళ్ళకు కావాల్సిన సౌకర్యాలు కూడా ఇక్కడ చేయడం జరిగింది. అదేవిధంగా 10 సంవత్సరాల నుండి కూడా ఇక పై స్థాయి వరకు కూడా swimming pool చేసేదానికోసం 5.5 ఫీట్ల లోతుతోటి ఈ swimming pool ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో కూడా, ఈ warangal ప్రాంతంలో నేను చూసిన పరిస్థితుల్లో ఇంత సౌకర్యాలు ఉన్న swimming pool ఎక్కడ కూడా లేదు. దీనికి దగ్గరనే వాగ్దేవి యూనివర్సిటీ ఉన్నది కాబట్టి ఆ యొక్క పిల్లలు కూడా ఒక మంచి నడవడికతో ఎక్సర్సైజ్ కూడా చేసుకుంటూ నలుగురికి చెప్పే ఉద్దేశంతో చేయాలని చెప్పి ఇక్కడ విద్యా సంస్థలే కానీ ఇంకేమైనా కానీ ఇక్కడికి రావాలని చెప్పి ఇలా రాబోయే కాలంలో కానీ ఇంతకుముందు కానీ కరోనా అటువంటి ఎంతో వ్యాధులు వచ్చినప్పుడు కూడా మన యొక్క భారతీయ సంస్కృతి, ఆయుర్వేదం, హోమియో ద్వారా మనం ఏ విధంగా అయితే మనం మన ప్రాణాలను దక్కించుకున్నామో అదేవిధంగా ఈరోజు బీపీలు షుగర్లు తగ్గాలంటే ఖచ్చితంగా ఈరోజు వ్యాయామం అనేది చేయాలి ప్రతి ఒక్కరు. కాబట్టి ఆ వ్యాయామం అనేది ఇంకా swimmingpool ద్వారా ఎక్కువ వస్తుంది. కాబట్టి ప్రజల ఆరోగ్యం అందరికీ సుభిక్షంగా ఉండాలంటే ఖచ్చితంగా ఈ swimmingpool చేస్తే బాగుంటుందని చెప్పి ఇక్కడికి ఒకసారి వచ్చిపోయిన తర్వాత ఎవరు కూడా మరీ మరీ కూడా వచ్చి swimmingpool చేయాలనే అదిగా ఇక్కడ ఫెసిలిటీస్ ఉన్నాయి ఈ వెంచర్లో. కాబట్టి అందరూ కూడా వచ్చి ఇక్కడ swimmingpool చేసి మేము మీ ఆరోగ్యాలు కాపాడుకోవాలని తెలియజేస్తున్నాం.
Thank you. నమస్తే సార్, మీ పేరు?
నా పేరు మేర్గ అశోక్ అండి. ఈరోజు ఇక్కడ సీకూల్ swimmingpool ఓపెనింగ్కి ఈరోజు మేము రావడం జరిగింది. ముందుగా యాజమాన్యమైనటువంటి చాంద్ పాషా గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఐనవోలు మండలం, ఖిలా వరంగల్ మండలం, వర్ధన్నపేట మండలాలకి ఇది ఒక కేంద్రంగా ఉంటుంది. ఈ ప్రాంతమంతా కూడా వెనుకబడినటువంటి ప్రజలు ఉండేటువంటి అవకాశం ఉంది. ఈ ప్రాంతంలో విద్యా సంస్థలు అధికంగా ఉన్నాయి. అట్లనే ఇప్పుడిప్పుడే ఇది ఒక వ్యాపార కేంద్రంగా ఫ్లాట్లకి, రియల్ ఎస్టేట్కి బాగా అభివృద్ధి చెందుతున్నటువంటి కేంద్రం. అదేవిధంగా ఇప్పుడు మామునూరు ఎయిర్పోర్ట్ కూడా రాబోతూ ఉంది. కాబట్టి ఇటువంటి కేంద్రంలో ఈ మూడు మండలాల ప్రజలకి ఆరోగ్యరీత్యా మంచి దేహదారుఢ్యం పెరగడానికి ఈ swimmingpool ఉపయోగపడుతుంది. ఈ యాజమాన్యానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ వెనుకబడిన ప్రాంతంలో కేవలం తక్కువ ఖర్చుతోటి ఈ రకమైన swimmingpool ఇవ్వడం అనేది మంచి విషయం. ఆ విధంగా అన్ని రకాల ప్రజలకి ఇది అందుబాటులో ఉంటుందని చెప్పి ఆశిస్తూ సెలవు.
Thank you. నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు రామ్ గోపాలరావు ఎర్రబెల్లి. నన్ను విలేజ్లో అప్పుడు చెర్లల్లా, బావిలల్లా, కుంటలల్లా కొట్టేది. అప్పుడు అవి నీట్గా ఉండేది. ఇప్పుడు అంతా గుర్రపుడెక్క, అవి చెర్లల్లా కొట్టడానికి కూడా వీల్లేదు. అప్పుడు స్విమ్మింగ్ రాని వాళ్ళను ఏళ్ళ మీద లెక్క పెట్టేటట్టు ఉండేది. ఒకలో ఇద్దరు ఊరి పేరు మీద స్విమ్మింగ్ రానోడు, నీళ్ళంటే భయం ఉన్నోడు రాకపోయేది. ఇప్పటి పరిస్థితుల్లో వాడు స్విమ్మింగ్ వచ్చిన వాళ్ళని ఏళ్ళ మీద లెక్క పెట్టే పరిస్థితి ఉన్నది. అటువంటి పీరియడ్లో ఇక్కడ అందరికీ సౌకర్యం కల్పిస్తూ చాంద్ పాషాకు శుభాకాంక్షలు. ఎందుకంటే ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి. నేను స్విమ్మింగ్లో మా ఊళ్ళోనే ఫస్ట్ 30 ఫీట్ల నీళ్ళల్లో మనిషి చనిపోతే పోయి తీసుకొచ్చిన నేను. అట్లా నేను స్విమ్మింగ్ చేసేది. ఇప్పుడు కూడా ప్రతిరోజు యోగా చేస్తా. నా age 65 years, full fitness.
Okay sir, thank you. విన్నారు కదండి స్విమ్మింగ్ పూల్లోని విశేషాలు. ఇక్కడైతే అంత అడ్వాన్స్ ఫెసిలిటీస్తోనైతే కన్స్ట్రక్షన్ చేయబడిందండి. swimmingpool వచ్చేసి చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, ఇంకా లేడీస్కి కూడా వాళ్ళకు సౌకర్యం ఉండేలాగా అన్ని ఫెసిలిటీస్తోని వాళ్ళు కన్స్ట్రక్షన్ చేశారు. సో మీరు కూడా ఇక్కడికి వచ్చి enjoy చేయాలి ఈ ప్రశాంతమైన వాతావరణంలో అనుకుంటే మాత్రం కంపల్సరీ ఈ ధరణి లేఅవుట్లోని స్విమ్మింగ్ పూల్ని విజిట్ చేయండి. Thank you.